హలో అందరికీ, welcome to my channel the homely Sanchari. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు కెనడాలో స్నోఫాల్ పడుతుంది. సో ఒకసారి బయట ఒక లుక్ ఇద్దామని చెప్పేసి వచ్చేసాను. Nice view actually. Fresh snow పడుతూ బర్డ్స్ ఫ్లై అవుతుంటే మంచి చాలా అట్మాస్ఫియర్ చాలా చల్లగా అండ్ చాలా బాగుంది చూడ్డానికి ప్లెజెంట్గా. అండ్ ఒక ఫ్యూ కొంచెం సేపు అలా ఆ చల్లదనానికి స్నోలో ఫ్రెష్ స్నోకి ఆడుకొని అండ్ లోపలికి వచ్చేసాను అనమాట. ఈరోజు నేను బ్రంచ్ టైం కోసం వచ్చేసి ఇన్స్టంట్ ఇడ్లీ చేస్తున్నాను పోహాతో. అలా అటుకులు తీసుకున్నాను, కొంచెం లావువి అవి మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత పోహా కొంచెం రవ్వలాగా బరకగా ఉంటుంది. దీనిలో కొంచెం నేను ఉప్మా రవ్వ యాడ్ చేసుకున్నాను అండ్ కొంచెం పెరుగు కూడా వేసుకొని తగినంత ఉప్పు అండ్ కొంచెం బేకింగ్ సోడా, పిండి అంతా ఉబ్బడానికి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇడ్లీ కన్సిస్టెన్సీగా కలుపుకొని పెట్టుకున్నాను అనమాట. కొంచెం ఒక 10 to 15 minutes rest ఇస్తే ఆ పిండి అంతా బాగా ఉబ్బుతుంది. ఇప్పుడు నేను చట్నీ కోసము, ఇడ్లీలోకి చట్నీ కోసం నేను కొంచెం ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి దానిలోకి సరిపోయినన్ని పచ్చిమిర్చి మనకు కారం తగ్గట్టు అండ్ కొన్ని పల్లీలు, కొన్ని పుట్నాలు, ఒక అల్లం ముక్క అండ్ కొంచెం కొత్తిమీర వేసుకొని వేయించుకున్నాను అనమాట కొంచెం సేపు. ఆల్రెడీ నా దగ్గర నేను రోస్టెడ్ పీనట్సే వాడతాను, పల్లీలు వాడతాను కాబట్టి అవి కొంచెం ఆల్రెడీ ఫ్రై అయిపోయి ఉంటాయి. సో కొంచెం వేడి అవ్వేలాగా అవన్నీ మిక్సీ జార్లో వేసుకొని చల్లారిన తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు యాడ్ చేసి వాటర్ వేసుకొని చట్నీ ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. కొన్నిసార్లు బరకగా ఉంటే బాగుంటుంది చట్నీ, మరీ మెత్తగా అయిపోకుండా. సో అలా పట్టుకున్న చట్నీలో నేను తాలింపు వేసుకున్నాను అనమాట. అండ్ చట్నీ రెడీ అయిపోయింది. ఈలోపు పిండి కూడా అలా గట్టిగా వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకొని గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనకు తగినంత కన్సిస్టెన్సీలో కలుపుకోవాలన్నమాట, బాగా మిక్స్ చేసుకోవాలి. నేను కొంచెం ఇడ్లీ కలర్ఫుల్గా ఉండడం కోసము నేను చిన్న చిన్నగా చాప్ చేసుకున్న క్యారెట్ ఇంకా కొత్తిమీర వేసేసుకున్నాను. మనకు కావాలనుకుంటే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు, కొంచెం మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. సో ఇంకా నేను ఇడ్లీ ప్లేట్స్కి గ్రీస్ చేసి నెయ్యితో ఇడ్లీ ప్లేట్స్లో పెట్టేసి స్టీమ్ చేసుకున్నాను. మనం రెగ్యులర్ ఇడ్లీ ఎలా చేసుకుంటామో అలానే సేమ్ యాస్టీస్గా ఇడ్లీ ప్లేట్స్లో ఫిల్ చేసుకొని ఇడ్లీ పాత్రలో వాటర్ బాగా బాయిల్ అయిన టైంలో ఇడ్లీ ప్లేట్స్ని లోపల పెట్టేసుకొని ఒక 5 to 7 minutes high ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత చూసుకోవాలి, అది లోపటి వరకు ఉడికిందా లేదా అని చెప్పేసి ఒకసారి మనకి నైఫ్తో కానీ స్పూన్తో కానీ మనం లోపల గుచ్చి చూస్తే తెలుస్తుంది. అది ఉడికిందని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెంసేపు రెస్ట్ ఇవ్వాలి. ఒక 3 to 4 minutes అలానే ఉంచి తర్వాత తీసుకొని ఇంకా సర్వ్ చేసుకొని తినేయడమే. బయట చల్లదనానికి నాకు వేడివేడి ఇడ్లీని చాలా ఎంజాయ్ చేశాను నేను. ఎంచక్క టిఫిన్ వేడివేడి ఇడ్లీ తినేసాక, సో మీకు తెలియని నా హాబీ ఇంకొకటి ఏంటంటే, నాకు వంటలు చేయడంతో పాటు నాకు పెయింటింగ్స్ అంటే చాలా ఇష్టం. అండ్ నేను ఫ్రీ టైంలో అదే చేస్తూ ఉంటాను. సో చాలా రోజుల కిందట మొదలుపెట్టిన పెయింటింగ్ ఒకటి ఫినిష్ చేశాను అనమాట ఈరోజు. అండ్ ఇంకిన్ని వీడియోస్ మీరు చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయండి. మీరే వంటలు ఏమైనా చూడాలనుకున్నా, నా స్కిల్స్ చూడాలనుకున్నా. And thank you for watching my video. Bye bye. Do subscribe.